Everyone, welcome to Sam creative ideas. ఇవాళ వ్లాగ్ వచ్చేసి మా బాబు బర్త్డే వ్లాగ్ అనమాట. అది ఊర్లో సెలబ్రేట్ చేసాం. మరి ఊర్లో ఎలా ఉంటుంది బర్త్డే సెలబ్రేషన్స్ అనేసి ఇవాళ అయితే వీడియో ఉంటుందండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. ఈ ఆట గుర్తుందా? మేమైతే జోజో పుల్ల దొరకని పుల్ల అంటాం అనమాట. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. చిన్నప్పుడైతే ఈ ఆట చాలా అంటే చాలా బాగా ఆడేవాళ్ళం అనమాట. ఇసుక కనిపించిందంటే చాలు ఇదే ఆట ఆడేవాళ్ళం. సో ఇప్పుడు పిన్ని వాళ్ళు ఇల్లు కడుతున్నారు, ఆ ఇంటి దగ్గర ఫుల్ ఇసుక ఉందనమాట. ఇంకా అక్కడ నేను పిన్ని కలిపి అయితే ఈ ఆట అయితే ఆడుతున్నాం. ఫుల్ ఫన్నీగా అనిపించింది. ఇప్పుడు ఈ సెలబ్రేషన్ వచ్చేసి మా బాబుది థర్డ్ బర్త్డే అనమాట. ఇది మా అత్తగారింట్లో జరుపుకుంటున్నాం. ఆ ఊరు వచ్చేసి చాలా పల్లెటూరు అనమాట. చాలా బాగుంటుంది ఊరు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ అది మా అమ్మమ్మ గారి ఇల్లు కూడా, మా అమ్మమ్మ గారి ఊరు అది. సో ఇంకా నాకు ఆ ప్లేస్ అంటే చాలా ఇష్టం, ఆ ఊరు అంటే. ఇక్కడ చూస్తే మా వాళ్ళందరూ అయితే ఏట తలకాయ అయితే కాపుతున్నారనమాట. ఇంకా తెలంగాణలో తెలిసింది కదండి, చిన్న ఫంక్షన్ అయినా సరే కంపల్సరీగా దావత్ ఉండాల్సిందే, అది కూడా ఏటతోనే. సో ఇంకా మా ఇండ్లలో అయితే ఇది కామనే అనమాట. సో మా వాళ్ళ దగ్గరుండి కట్ చేసి మంచిగా చిన్న చిన్న ముక్కలు చేసి వంటలు అన్నీ చేసుకుంటా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం ఏదున్నా సరే అందరం కలిసి. ఆల్రెడీ నా పాత వ్లాగ్స్లో చూస్తే మా ఫ్యామిలీ మెంబర్స్తో ఉన్న సెలబ్రేషన్స్ అన్నీ ఉంటాయి. సో ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. సో ఇక్కడైతే మా వాళ్ళైతే చక్కగా అయితే కర్రీ అయితే రెడీ చేస్తున్నారనమాట. ఒకవైపు మటన్ కర్రీ చేస్తున్నారు, ఇంకోవైపు బోటీ ఫ్రై, అండ్ ఇక్కడ వచ్చేసి బగారా రైస్. ఇంకా తెలంగాణలో కంపల్సరీ బగారా రైస్ అయితే ఉండాల్సిందే కదా, అది ఉంటేనే ఆ కర్రీస్కి కూడా అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఫైనల్గా ఇక్కడైతే ఫ్రై అయితే రెడీ అయిపోయింది, బోటీ ఫ్రై. సో ఇంకా మా వాళ్ళు చూడండి ఎంత చక్కగా ముచ్చట్లు పెడుతున్నారు అందరు కలిసి.
ముచ్చట్లేస్తారు మొత్తం గ్యాంగ్ అంతా దేశ్ గారి బర్త్డేకి వచ్చి.
వీడికాడ తీసుకొచ్చింది, వీడికాడ తీసుకొచ్చింది, మేము వచ్చినాం.
మీరు వచ్చారు, మాది తీసుకొచ్చిందా?
అవ్వా
నాన్న వచ్చారు.
పాయ్యా పాయ్యా, నా తమ్ముడు ఫోన్ చేసిండు, పాయ్యా పాయ్యా అని.
ఇవాళ తొమ్మిదింటికే తయారై
తొమ్మిది దాకా ఒక చూస్తుంది.
సో ఫైనల్గా అయితే వంటలన్నీ రెడీ అయిపోయి ఇక్కడైతే మా వాళ్ళు పడి పెడుతున్నారనమాట. మా ఇంట్లో ఎటువంటి చిన్న ఫంక్షన్ జరిగినా సరే ఇంకా పెద్దలకైతే ఖచ్చితంగా పడి పెడతాం అనమాట. ఇక్కడ చేసిన వంటలన్నీ ఒక ప్లేట్లో పెట్టేసేసి ఇంక ఇంట్లో ఎవరైనా పెద్దలు చనిపోయారంటే మా తాతయ్య వాళ్ళ నాన్న చనిపోయారనమాట, ఆయనకైతే అక్కడ పెట్టి అయితే దండం పెట్టుకుంటున్నారనమాట. సో ఇంక ఇక్కడ మా గ్యాంగ్ అంతా మంచిగా కార్డ్స్ అయితే ఆడుతున్నారు. ఇంకా అక్కడైతే మా నాన్న అయితే చక్కగా రెడీ అయితే వస్తున్నారనమాట. నేనైతే ఆఫ్టర్నూన్ సెలబ్రేట్ చేసుకుందామని చెప్పాను అనమాట. దానికి మా నాన్న అయితే రెడీ అయ్యి వచ్చాడు, కాకపోతే ఈవినింగ్ అయిపోయింది.
ఆయన ఇటు చూడు.
సో ఇంకా మార్నింగ్ నుంచి ఇంట్లో అయితే ఫుల్ సందడి సందడి అనమాట. ఇక్కడ చూడండి బర్త్డే బాయ్ ఎలా డ్యాన్స్ చేస్తున్నాడు. ఇంకా మా వాళ్ళు కూడా అనమాట అన్నిట్లలో పార్టిసిపేట్ చేస్తారు. ఇక్కడైతే బెలూన్స్ అన్ని ఊదైతే రెడీగా పెట్టాము. ఇంకా ఈవినింగ్ బర్త్డే స్టార్ట్ అవుతుంది అనేసి సడన్గా ఏమైందంటే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి కరెంట్ పోయిందండి. అస్సలు కరెంట్ రాలేదనమాట. ఇంకా వస్తుందేమో ఇంకా వస్తుందేమో అని వెయిట్ చేసాము. ఫైనల్గా పల్లెటూర్లలో కరెంట్ ఎప్పుడు పోద్దో తెలియదు, ఎప్పుడు వస్తుందో కూడా చెప్పలేమన్నమాట. ఇంకా మేము ఛార్జింగ్ లైట్ తీసుకొచ్చి పెట్టి ఎలాగో అలాగైతే బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఇంకా మా వాళ్ళందరూ అయితే చక్కగా రెడీ అయి ఉన్నారు. అందులో ఒకటి అప్పుడు బాగా ఎందుకో బాగా వేడిగా ఉంది ఊర్లో. సో ఇంకా మేము ఎంత రెడీ అయినా సరే చెమటలు అయితే కారిపోతున్నాయి అనమాట. తుడుచుకోవడమే సరిపోయింది.
ఇంకా ఇలా జరిగిందనమాట మా బాబు బర్త్డే. కాకపోతే ఇది కూడా చాలా మంచిగా అనిపించింది. ఎప్పుడు మనం ఇంటి దగ్గర సిటీలలో జరుపుకున్నది వేరు, ఇలా పల్లెటూర్లలో కూడా ఈ విధంగా జరుపుకున్నది వేరండి. సో ఇది కూడా ఒక రకంగా అనిపించింది. కరెంటు పైన కూడా అందరం కలిసి మంచిగా అయితే మా బాబు బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నామంట. ఫుల్ నవ్వుకున్నాం, ఏంటి ఇట్లా కరెంటు పోయింది అనేసి. ఇంకా ఊర్లలో కూడా జనాలు కూడా తొందరగా పడుకుంటారండి, మనలాగా సిటీలో లాగా అంతసేపు ఉండరనమాట. సో అక్కడైతే ఆ మా ఊర్లో అయితే ఏడింటికల్లా పడుకుంటారనమాట. మా చిన్నప్పటి నుంచి చూస్తున్నది అది. కాకపోతే ఊరైతే చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా అనిపిస్తుంది. నాకైతే మస్తు నచ్చుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇంకా మా వాళ్ళందరి దగ్గర ఉండి మంచిగా కేక్ కట్ చేసేసి అందరు తలా ఒక పీస్ అయితే బాబుకి తినిపించేసి మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చారనమాట. మేమైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ ఆ రోజు అయితే. సో ఇక్కడ మా చిన్నోడు చూడండి, ఎప్పుడెప్పుడు ఆ కేక్ మొత్తం తినేద్దాం అన్నట్లు దానికెళ్ళే చూస్తున్నాడు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వాడైతే కేక్ తింటానే ఉన్నాడు అనమాట. ఇంకా అక్కడ మా ఫేసులు చూస్తే మీకు అర్థమైపోతూనే ఉంటుంది, చెమటలు కారిపోతున్నాయి. మనకు అక్కడ ఫ్యాన్ లేదు, పైన కరెంటు లేదు. ఇంకా ఏంటంటే అది ఎందుకో బాగా స్వెట్టింగ్గా అనిపించింది ఆ రోజు అయితే. ఇక్కడ మా పిన్ని చూడండి, మా బాబాయ్ అయితే రెడీ చేస్తుంది, పౌడర్ వేసి మరి ఆ కేక్ కట్ చేయడానికి అయితే తీసుకొని వస్తుంది అనమాట. సో ఈ విధంగా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో అయితే సరదాగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా మా ఇళ్ళల్లో ఎలా అంటే ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. అంటే పనులు కూడా ఇక బయట వాళ్ళని పిలిచేది లేదండి. ప్రతి ఒక్కటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కాంచి మొదలు పెడితే ఇంకా కారం అయినా సరే ఉప్పులు ఏదైనా సంథింగ్ ప్రతిదీ ఇంకా మా సొంతంగా మేమే చేసుకుంటాం అనమాట. ఇంకా వంటల దగ్గర కూడా అంటే బాగా పెళ్లి టైంలో అయితేనే వేరే వాళ్ళని బయట నుంచి పిలిపిస్తాం, కానీ ఇలా చిన్న చిన్న ఫంక్షన్స్ అనుకోండి మా వాళ్ళే దగ్గర ఉండి అయితే వంటలు అయితే ప్రిపేర్ చేస్తారనమాట. సో ఇంకా మా చిన్నప్పటి నుంచి ఇదైతే కంటిన్యూ అవుతానే ఉంది, ఇంకా కంటిన్యూ కూడా అవుతానే ఉంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే అందరం కలిసి అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. కాకపోతే మా వాడి థర్డ్ బర్త్డే ఇలా కరెంట్ లేకుండా జరుగుతుంది అనేది అస్సలు అనుకోలేదు. యాక్చువల్గా మేమైతే మార్నింగ్ నుంచి చాలా ప్లాన్స్ చేసుకున్నాం. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఏంటి ఇంత పవర్ పోయింది ఎలా ఎలా అనేసి చాలా అయితే టెన్షన్ పడ్డా అనమాట. తర్వాత ఎలాగోలాగా మా వాళ్ళైతే అందరూ కలిసి అయితే సక్సెస్ చేశారు.
లైటింగ్ దగ్గరకు వచ్చింది అందరు మంచిగా.
ఫైనల్గా అందరం కలిసి అయితే గ్రూప్ ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే కేక్ అయితే అందరికీ పెడుతున్నారనమాట. సో ఇక్కడ మేము కేక్ తింటా ఉంటుంటే ఒక పక్కన మా పెద్దవాళ్ళు అయితే కీబోర్డ్ ప్లే చేసుకుంటూ పద్యాలు పాడుతున్నారండి. వాళ్ళకైతే నాటకాల్లో పద్యాలు పాడటం చాలా ఇష్టం అనమాట. కీబోర్డ్ కూడా బాగా ప్లే చేస్తారు. ఇక వాళ్ళు గ్యాదర్ అయ్యారంటే చాలు ఈ కీబోర్డ్ ప్లే చేస్తూనే ఉంటారనమాట. అంత వాళ్ళకి ఇష్టం అనమాట అది. సో ఇంక ఇక్కడైతే మ్యూజిక్ జరుగుతూ ఉంది, అక్కడైతే మేము తింటా ఉన్నాం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.